Hi, hello, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం అల్లు అర్జున్ గారు ఏ పని చేసినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక స్పెషల్ ఇంట్రెస్ట్తో చేస్తున్నారు. అలాగే ట్రోలర్స్ అయితే వాళ్ళ ఇష్టారాజ్యం, సినిమాకి ముందు సినిమాకి తర్వాత కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగానే ప్రవర్తిస్తున్నారు. అయితే ఈ విషయాల నడుమ ప్రజెంట్ అల్లు అర్జున్ గారు నాగబాబు గారిని కలవటం, చిరంజీవి గారిని కలవటం, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవడం వెనుక అనేక అంశాలు, గాలి వార్తల, వాస్తవాల, అసలు ఏం జరగబోతుంది, ఆ దాని వెనుకున్నటువంటి విషయం ఏంటి అని మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడే ఆ విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ గారు అరెస్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీడియాలో మంచి ఉంది, చెడు ఉంది, కానీ ట్రోలర్స్కి మాత్రం అదే పనిగా ఏం రాస్తున్నారనే అంశం కూడా మర్చిపోయి వినిపిస్తున్న చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
హ్మ్. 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 అవునండి.
అయితే రాజకీయాల్లోకి వస్తున్నారన్నట్టుగా, క్యాబినెట్లో మినిస్టర్ ఇస్తారన్నట్టుగా, అయితే రకరకాలు ఇంకా కోర్టు విషయాల్లో ఈయనే చేశారన్నట్టుగా చాలా వినిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అసలు వాస్తవం ఏంటమ్మా?
ఏమండి, వెనకటికి శ్రీకృష్ణ రాయబారంలో ఎన్నడు వేడరాని వనజేక్ష రుక్మిణి వచ్చి అని ఒక ఏదో ఒక పద్యం ఉంది. అలాగా ఎన్నడూ జరగని అంశము అల్లు అర్జున్ గారి మీద ఒక నింద, అలాగే అనుకోకుండా అరెస్ట్ కావడము, పోలీస్ స్టేషను, కోర్టు, జైలు, మళ్ళీ సేమ్ డేని బెయిల్ తీసుకోవడం, ఇంటికి రావడము, ఇవన్నీ ఆయన జీవితంలో ప్రప్రథమంగా జరిగాయి. ఊహించనటువంటి సంఘటన
అది కూడా ఒక బిగ్ సక్సెస్ తర్వాత
అది. ఆ సందర్భంగా అతను మానసికంగా చాలా షాక్ గురయ్యి ఉంటారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళందరూ కూడా ఒకే కుటుంబ సభ్యులు ఏమండి, వాళ్ళందరూ బంధువులు. అతను వాళ్ళకంటే వయసులో చిన్నవాడు. అతనికి ఇంత కష్టం వచ్చింది అంటే వాళ్ళు కలవడము, మాట్లాడుకోవడం అనేది సర్వసాధారణమైన విషయము. ఇందులో పెద్ద ఊహాగానాలు చేసేసి ఏవేవో చిత్రించి రాయాల్సిన అంశం కాదు ఇది. Very common thing. అలాగే అల్లు అర్జున్ గారు నాగార్జున గారినో లేకపోతే రాజశేఖర్ గారినో ఇంకెవరినో కలిశారు అంటే, ప్రభాస్ గారినో మహేష్ బాబునో, వాళ్ళంతా మిత్రులు, వాళ్ళందరూ సమకాలీకులు, అలాగే సాటి హీరోలు, వాళ్ళు వృత్తి ఒకటే నటన అనేది. సో వాళ్ళంతా ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు కూడా ఒకరినొకరు కలుసుకోవడము, అలాగే కష్ట సుఖాలు మాట్లాడుకోవడము, ఇందులో పెద్ద చిత్రంగా విచిత్రంగా మాట్లాడుకునే అంశం ఏమీ లేదు, ఏమీ లేదు. కానీ ఏదో ఉన్నట్టు ఊహించేసి ఈయన రాజకీయాల్లోకి వచ్చేస్తాడు, ఈయన కాబోయే సీఎం ఈయనే, జగన్ ఈయన్ని నిలబెడతాడు, వైసీపీ తరపున వస్తాడు, లేదా ఇతను జనసేనలో చేరిపోయాడు, జనసేన తరపున ఇతనికి ఒక పదవి ఇచ్చేస్తారు. ఏంటండి ఈ మాటలు? ఇవన్నీ కరెక్ట్ కాదు. కాకపోతే మీడియాలో కొందరికి ఏదో ఒక అంశము కావాలి. ఆ అంశము ఇప్పుడు ఈయన దొరికాడు,
వైరల్గా వైరల్ టాపిక్.
ఇప్పుడు ఈ ఈయన టాపిక్ మాట్లాడితే అందరూ వింటున్నారు, చూస్తున్నారు, అది కారణం అంతే తప్ప మరే కారణాలు లేవండి. ఆయనకు ఒక కష్టం వచ్చింది, వాళ్ళందరూ షేర్ చేసుకుంటున్నారు, తప్పే ఉంది. దానికి వెంటనే కొన్ని ఛానల్స్లో ఏం చెప్తున్నారో తెలుసా? ఆ చనిపోయిన అభిమాని రేవతి గారి కుమారుడు ప్రమాద పరిస్థితుల్లో ఉన్నాడు, హాస్పిటల్కి వెళ్ళి ఎవరూ చూడటం లేదు, ఎవరూ పట్టించుకోవటం లేదు, అది కదా చేయాల్సిన పని అంటే, అల్లు అర్జున్ గారికి బెయిల్ మాత్రమే వచ్చిందండి. ఆ బెయిల్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి, వాటి ప్రకారము ఆయన నడుచుకోవాలి. అంతేగాని ఆయన పూర్తిగా స్వేచ్ఛగా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడానికి ఉండదు.
లిమిటేషన్స్ ఉంటాయి,
కొన్ని కండిషన్స్ ఇస్తారు ఆ బెయిల్లో, దాన్ని అతిక్రమించకూడదు ఆయన. అందువల్ల ఇదంటే బంధు బలగాల్ని స్నేహితుల్ని కలవడం అనేది తప్పు కాదు. మరి ఆ అబ్బాయి ఆపదలో ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళి చూడాలి కదా అని అంటే దానికి వాళ్ళు ఇంకేదైనా కనెక్షన్ పెట్టేస్తారు. అదిగో అక్కడికి వెళ్ళాడు, వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇచ్చేసాడు, పాతిక లక్షలు కాదు, దాంతో వాళ్ళు కేసు విత్డ్రా చేసేసుకున్నారు, ఆ పిల్లాడు కూడా పోయినా పర్వాలేదు అని అన్నాడు ఆ తండ్రి. ఇలా పిచ్చ పిచ్చగా కూడా మాట్లాడే ఆస్కారము ఉంది. అందువల్ల కొన్ని అంశాలని దృష్టిలో ఉంచుకొని కూడా, అలాగే బెయిల్లో ఉన్న కండిషన్లన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని శ్రీ అల్లు అర్జున్ గారు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళరు, వెళ్ళటం లేదు. కేవలము తన బంధువుల్ని కలుస్తున్నాడు, లేదా తన బంధువులు తనని కలవచ్చు, అంతవరకే. అంత మాత్రాన ఆయన్ని రకరకాలుగా చిత్రించి మాట్లాడడం అనేది ఎంత మాత్రము భావ్యం కాదు. ఎవరో అడిగారు, నేను న్యాయం ధర్మం మాట్లాడుతూ ఉంటాను కదా, ఎవరో కామెంట్ పెట్టారు, అమ్మ మీకు ఎంత పే పే చేస్తున్నారు అని. ఏమండి, ధర్మము ఎంతో అంత పే చేస్తున్నారు, న్యాయము ఎంతో అంత పే చేస్తున్నారు. ఎవరికి ఎవరు ఏమీ పే చెయ్యరు. న్యాయము ధర్మము అనుసరించే వాళ్ళు ధర్మానుసారంగా మాట్లాడతారు అని గుర్తుంచుకోండి. నేను ధర్మబద్ధంగా మాట్లాడతాను, న్యాయబద్ధంగా మాట్లాడతాను, అంతే తప్ప నాకు ఎవరో ఏదో ఇస్తే మాట్లాడే మనిషిని కాదు. నాకు ఎవరు ఏమీ ఇవ్వలేరు కూడా. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి, భగవత్ శక్తిని సర్వస్వంగా భావించే నాలాంటి ఆధ్యాత్మికులకి మీరు ఎవ్వరూ కూడా ఏమీ ఇవ్వలేరు. అందరికీ అన్నీ ఇచ్చేది ఆ పరమాత్ముడే అని గుర్తుంచుకోండి. దయచేసి మంచి కామెంట్లు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా సైలెంట్గా ఉండండి. అంతేగాని ఈ మానసికంగా మనుషుల్ని కృంగదీసేటువంటి కామెంట్స్ నాకే కాదు ఎవ్వరికీ పెట్టడం న్యాయం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు మనుషులే కదా, అందుకని చెప్తున్నాను. ఈ సందర్భంగా అల్లు అర్జున్ గారిని మీరు అపార్థం చేసుకుంటున్నారు. చేతనైతే అర్థం చేసుకోండి ఆయన పరిస్థితిని, లేదా మౌనంగా ఉండండి. కాలమే న్యాయాన్ని, న్యాయబద్ధమైన తీర్పుని ఇస్తుంది. అలాగే రేవతి గారి కుటుంబానికి, అలాగే ఆ పిల్లవాడికి కూడా మనశ్శాంతి కలగాలి అని అందరితో పాటు నేను కూడా కోరుకుంటున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే కోర్టు వారు కూడా వాళ్ళకి తగిన న్యాయం జరిపిస్తారు తప్పకుండా.
Right, thank you so much అమ్మా. Thank you viewers.
జై గురుదేవ.
So విన్నారు కదా, ఇది పరిస్థితి. అల్లు అర్జున్ గారు ఏ పని చేపట్టినా కూడా ట్రోలర్స్ వాళ్ళు ఇష్టానుసారం రాస్తున్నటువంటి వార్తల వెనుక వాస్తవాలు కర్ణం గారి మాటల్లో విన్నారు కదా. సో మీ కమెంట్స్ మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.